హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Tamil serial నటి నందిని ఆత్మహత్య చేసుకొని తన పీజీలో అయినటువంటి బెంగళూరులో కెగరిలో తన పీజీలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఉరి వేసుకొని దారుణ స్థితిలో ఆత్మహత్య చేసుకొని ఉండడం గమనించిన పోలీసులు ఆ వివరాలు తెలిపిన ప్రకారం మనం చూస్తున్నట్లయితే అక్కడ ఒక సూసైడ్ నోట్ అనేది వీళ్ళకి లభించడం జరిగింది. ఆ సూసైడ్ నోటు వీళ్ళు గమనించిన ప్రకారం ఇందులో రాసి ఉన్నది ఏంటంటే, కుటుంబ సభ్యులు ఒత్తిడి చేయడం వల్లే, పెళ్లి చేసుకోమని దారుణంగా ఒత్తిడి చేయటం వల్లే, ఇప్పుడే నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక మళ్ళీ మళ్ళీ చెప్తున్నా సరే వాళ్ళు పెళ్లి ఒత్తిడి ఎక్కువ చేయడంతో నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, దీనికి ఎవరికీ సంబంధం లేదు అంటూ ఆ సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. నందిని మనం చూసుకున్నట్లయితే చాలా తమిళ సీరియల్స్లో నటించడం జరిగింది. ఏదేమైనా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నందిని సీఎంగా చేసిన పాత్ర అయితే మీకు ఎంతో ఫేమస్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తన తోటి స్టార్స్ కానీ కుటుంబ సభ్యులతో కానీ మనం మాట్లాడిన వివరాల ప్రకారం అయితే తను చాలా రోజుల నుంచి డిప్రెషన్లో ఉంది, ఎవరితో మాట్లాడట్లేదు, ఎక్కడికి బయటికి రావట్లేదు, చాలా డిప్రెషన్లో ఉంది అంటూ తన కో స్టార్స్ కూడా తెలపడం జరుగుతుంది. పోలీసులు ఆరా తీసిన ప్రకారం మనం చూస్తున్నట్లయితే కుటుంబ సభ్యులు ఎక్కువగా ఒత్తిడి చేస్తున్నారు పెళ్లి మీద అంటూ అందుకే ఆత్మహత్య చేసుకున్నట్లు సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. ఏదేమైనా కానీ నిజంగా పోలీసులు ఆరా తీస్తున్నారు, నిజంగా పెళ్లి ఒత్తిడి చేయటం వల్లే ఆమె మరణించడం జరిగిందా? ఏదేమైనా కానీ మనం చూసుకున్నట్లయితే ఆమెకంటూ నందినికి చాలా హోప్స్ ఉన్నాయి, కెరియర్లో చాలా సెటిల్ అవ్వాలి అనుకుంది, సెటిల్ అయ్యాకే మంచిగా పెళ్లి చేసుకోవాలి అంటూ చాలా కలలు కనింది. అలాంటి ఆమె ఇప్పుడు పెళ్లి ఒత్తిడి వల్ల ఇలా సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది చాలా బాధాకరమైనది అర్థమవుతుంది. తన కో స్టార్స్ ఎవరైతే ఉన్నారో తన తోటి నటులు కూడా చెప్పడం జరుగుతుంది, తను చాలా రోజుల నుంచి డిప్రెషన్లో ఉంది, చాలా తనకి కెరీర్లో చాలా మంచి మంచి గోల్స్ ఉన్నాయి, కెరియర్ చాలా సాధించాలి అనుకుంది అంటూ తన కో స్టార్స్ చెప్పడం జరుగుతుంది. అలాగే మనం తెలుసుకున్నప్పటికీ కూడా నందిని ఒక బెస్ట్ యాక్టర్ అనే చెప్పుకోవాలి. ఎవరైతే ఉన్నారో చాలా మంది కో స్టార్స్ అయితే తీరని దిగ్భ్రాంతి ఇది, మేము షాక్ అయ్యామంటూ తెలియజేయడం జరుగుతుంది. పోలీసులు ఆరా తీయడం జరుగుతుంది. నిజంగా ఈ పెళ్లి ఒత్తిడి కారణంగానే ఆమె ఆత్మహత్య చేసుకొని మరణించిందా, లేదంటే వీటికి ఎవరినైనా సంబంధం ఉందా అంటూ అయితే పోలీసులు ఆరా తీయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులు వాళ్ళు చేసిన ఒత్తిడి వల్లే ఆమె ఆత్మహత్య చేసుకుంది అని తెలిసిన వార్త వల్ల కన్నీరు మున్నీరు అవ్వడం జరుగుతుంది. ఏదేమైనా కానీ నిజంగా ఆమె సూసైడ్కి గల కారణం పేరెంట్స్ పెళ్లికి చేసిన ఒత్తిడి వల్లే నిజంగా ఆమె ఆత్మహత్య చేసుకుందా, లేదంటే అదర్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా? తన తోటి నటీనటులను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఏమైనా సెట్స్లో ఎలా ఉండేది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేయడం వల్ల ఆమె డిప్రెషన్కి లోన్ అయిందా, లేదంటే నిజంగా కెరియర్లో ఏం సాధించలేకపోతున్నానని డిప్రెషన్లో ఏమైనా సూసైడ్ చేసుకుందా, నిజంగా ఏమైనా అదర్ యావిగేషన్స్ ఉన్నాయా అని అయితే పోలీసులు ఆరా తీయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఒక సినీ నటిని కోల్పోయిందని చెప్పుకోవచ్చు. చాలామంది తోటి కో స్టార్స్ కానీ కుటుంబ సభ్యులు కానీ ఈ వార్త తెలిసినప్పటి నుంచి కన్నీరు మున్నీరు అవ్వడం జరుగుతుంది. అంత మంచి నటి బెంగళూరు పీజీలో కేగరి పీజీలో ఆత్మహత్య చేసుకొని ఆ పరిస్థితిలో ఉండడం చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారని అయితే మనకి అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఒక స్టార్ని కోల్పోయింది అంటూ తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతుంది. ఇక్కడ మనం పోలీసులు ఇంకా ఆరా తీస్తూనే ఉన్నారు. నిజంగా ఈమె ఆత్మహత్య చేసుకోవడానికి గల రీజన్స్ ఈ కేవలం పెళ్లి ఒత్తిడేనా, లేదంటే అదర్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా అంటూ పోలీసులు విచారణ చేపడుతున్నారు. వీళ్ళ విచారణలో ఇంకా మరిన్ని విషయాలు తేలాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.